దీర్ఘాయువు ఇచ్చే ఆహారాలు ఇవే. క్రమం తప్పకుండా తింటే సంపూర్ణ కాలం జీవించొచ్చు. దేశం ఒకటే అయినప్పటికీ మన ఆహార అలవాట్లు వేరు. ఆహారాల్లో కూరగాయల కంటే మాంసం చాలా రుచిగా ఉంటుంది. కానీ ఇది త్వరగా ఆరోగ్యాన్ని పాడు చేస్తుంది. అందుకే శాకాహారుల కంటే మాంసాహారుల జీవితకాలం తక్కువగా ఉంటుందని అనేక అధ్యయనాలు చెబుతున్నాయి. మాంసం తినడం ఆరోగ్యానికి మంచిది కాదు. అంతేకాకుండా శాకాహారులు మాంసాహారుల కంటే 8 ఏళ్లు ఎక్కువ కాలం జీవిస్తారట. ఎక్కువ కాలం ఆరోగ్యంగా జీవించాలంటే కూరగాయలను తినాలని సూచించారు. అవి ఏమిటో తెలుసుకుందాం. ఈ కూరగాయలను ఆహారంలో చేర్చుకుంటే ఎక్కువ కాలం జీవించవచ్చని నిపుణులు అంటున్నారు. ఎందుకంటే ఇవి బెస్ట్ ఫుడ్స్ లిస్టులో ఉన్నాయని నిపుణులు అంటున్నారు. వీటిలో మొదటిది పాలకూర, తరువాత క్యాబేజీ, టర్నిప్ ఆకుతూ, దుంపలు, ఇతర ఆకుపచ్చ కూరగాయలు. ఇవి మన శరీరాన్ని ఆరోగ్యంగా ఉంచడమే కాకుండా మధుమేహం, కొలెస్ట్రాల్ వంటి సమస్యల నుంచి మనలను కాపాడతాయి. ఇవి గుండెపోటు, స్ట్రోక్ ప్రమాదాన్ని కూడా తగ్గిస్తాయి. అంతేకాకుండా క్యాన్సర్ నుండి రక్షించే యాంటీఆక్సిడెంట్లు వీటిల్లో పుష్కలంగా ఉంటాయి. ఆరోగ్య ప్రయోజనాలు ఏమిటంటే, పాలకూరలో protein, fibre, vitamin A, vitamin C, vitamin K1, folic acid, iron, calcium వంటి ముఖ్యమైన పోషకాలు ఉంటాయి. ఇది ఆక్సీకరణ ఒత్తిడి నుంచి మనలను రక్షిస్తుంది. కణాలను దెబ్బతినకుండా కూడా కాపాడుతుంది. టర్నిప్ ఆకులలో protein, calcium, iron, magnesium, phosphorus, zinc ఉన్నాయి. ఇవి చర్మం, జుట్టును ఆరోగ్యంగా ఉంచుతాయి. రక్తహీనత, బోలు ఎముకల వ్యాధి ప్రమాదాన్ని తగ్గిస్తుంది. దుంపలు తినడం వల్ల రక్తనాళాల్లో రక్త ప్రసరణ మెరుగవుతుంది. వీటిలో నైట్రేట్లు ఉంటాయి. ఇవి రక్తపోటును కూడా నియంత్రిస్తాయి. ఇది మీ స్టామినాను మెరుగుపరుస్తుంది. ఇవి మంచి జీర్ణక్రియకు ఉపయోగపడతాయి.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.